అనిపిస్తుంది మాకైతే అది ఒక అంశం సార్ అంటే పట్టించుకోవడం అంటే ఏం చేయాలండి పట్టించుకోవడం అంటే దానికి సంబంధించి ఇప్పుడు ఆ కులానికి సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో దానికి అంటే కాపు కార్పొరేషన్ లాంటిది ఏమన్నా సామాజిక వర్గానికి ఏదో విద్య పరంగా కానీ వేరే పరంగా గానీ లేకపోతే పేదగా ఉన్న వాళ్ళకి కానీ ఏమైనా సహాయాలు చేయాలన్నా అంటే మీరు ఏం ఏమి అడగాలారా అండి రిజర్వేషన్ అడుగుతున్నాం సార్ ఏంటంటే ఎందుకంటే మేము ఆర్థికంగా చాలా వెనకబడిం సార్ ఈ రోజు మా సామాజిక వర్గం నుంచి బలమైన నాయకుడు ఇంతకు ముందు గాని ఎవరన్నా వచ్చినా గాని వంగవేటి రంగా రంగా గారు లాంటి వాళ్ళని కూడా అనగదొక్కిన సందర్భాలు చాలా ఉన్నాయి అంత బలమైన నాయకుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ మేము తీసుకువచ్చాము మా బలమైన అంటే మా యొక్క కులానికి ఆయనకు రిప్రజెంట్ చేస్తూ కానీ మేము ఇన్స్పిరేషన్ తీసుకు తీసుకుని మేము కూడా రాజకీయాల్లోకి రావడం జరిగింది కానీ ఎక్కడో ఒక దగ్గర మేము అణచివేతకు లోన్ అవుతున్నాం సార్ లేదా పవన్ కళ్యాణ్ అణచివేతకు లోన్ అవుతున్నాడో లేదు పవన్ కళ్యాణ్ కానీ తగ్గుతున్నాడు అనేది మాకు అర్థం కావట్లేదు ఇది ఒక విషయం సార్ ఇంక ముఖ్యంగా అదే ఆర్టీసీని బలోపతం చేసిన ముఖ్యంగా జగన్ గారే అంత అవకాశం ఉంది కాబట్టి సార్ ఈ రోజు మహిళలకి ఉచిత ప్రీ బస్ అనేది ఇచ్చారు ఎందుకంటే మన భారతదేశంలో ఎప్పుడు జరిగినటువంటి ఎప్పుడు చేయనటువంటి స్ట్రైక్ అనేది ఆర్టీసీ స్ట్రైక్ సార్ చాలా రోజులు చేశారు ఇది తర్వాత నైన్టీ ఫైవ్ సీఎం అని చూస్తారని చాలా సార్లు చెప్పారు సార్ అంటే నైన్టీ ఫైవ్ ఫైవ్ సీఎం అంటే ఓహో ఈ పులివెందల్లో రిగింగ్ చేసి గెలవడమా అనేది మాకు అనిపిస్తుంది అంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు హెలికాప్టర్ బయలు చేస్తే ఎక్కడికి వెళ్తాడో తెలియదు అంటే మనం ఒకే ఒక్క సినిమాలో చూసినట్టుగా ఆ విధంగా ఉంటాదని మేము అనుకున్నాము అంటే నైన్టీ ఫైవ్ లో మేము చిన్నపిల్లలు సార్ టెన్త్ క్లాస్ కూడా పాస్ అయ్యామ తెలియదు కానీ అలా అనుకొని మేము చంద్రబాబు నాయుడు ఓటేసాము కానీ నైన్టీ ఫైవ్ సీఎం అంటే ఇప్పుడు ఓ ఇలా ఉంటాదేమో ఇలా ఇలా ఉండేవాడేమో అని మాకు ఇప్పుడు అనిపిస్తుంది సార్ ఓకే అది సో బాగుంది కూటమి గవర్నమెంట్ అంటే విపరీతమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క బాగు బాగలేదని తీసుకొచ్చాము కానీ వీళ్ళు కూడా అదే పాటలో నడుస్తున్నారేమో మిస్టేక్ చేస్తున్నారేమో ఎక్కడో ఒక మూలన ఓకే సో వాళ్ళు చేశాం కదా అనేసి మేము కూడా చేస్తాము అని అనే దాంతో కానీ ఉన్నారో ఏమో తెలియదు ఎక్కువ రోజులు ఉండాలని మేము కోరుకుంటున్నాము కూటమి ప్రభుత్వం అయితే కానీ అలా అనిపించడం లేదు సార్ ప్రస్తుతం టీడీపీ ఇది ఎలా ఉన్నదండి వాళ్ళ మ్యూచువల్ అండర్స్టాండ్ బానే ఉందా వాళ్ళ దగ్గర వాళ్ళతో ఒక ఎమ్మెల్యే వెళ్ళి సామాన్య కార్యకర్త కావచ్చు లేదా సామాన్య ప్రజలు కావచ్చు ఎమ్మెల్యే కలిసినటువంటి పరిస్థితి ఎక్కడ ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎక్కడా ఉండదు సార్ ఎందుకంటే చాలా మంది నాయకులు దాటుకెళ్ళాలి ఒక సామాన్య నేను చెప్పేది ఒక సామాన్య ప్రజలు వాళ్ళ కష్టాలను చెప్పుకోవాలంటే ఒక ఎమ్మెల్యేని కలవాలంటే మండల గ్రామ లెవెల్లో కావచ్చు మండల లెవెల్లో కావచ్చు వీళ్ళందరినీ దాటుకొని ఎమ్మెల్యేని కలిసేటువంటి పరిస్థితి సో ఇటువంటి విధానం అది ఈ రోజు నుంచి వచ్చింది కాదు సార్ చాలా రోజుల నుంచి ఇటువంటి విధానం అయితే ఉంది కానీ ఎమ్మెల్యేలు వాళ్ళ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళని కొంచెం కంట్రోల్ చేసి ప్రజల్ని కలవడానికి అవకాశం ఇస్తే చాలా సమస్యలు బయటపడతాయి సమాజంలో ఏం సమస్యలు ఉంటాయో అవన్నీ బయటపడతాయి ఓకే సో ఇవన్నీ వీటన్నిటి మీద దృష్టి సారిస్తే బాగుంటది ప్రజలకు ఏమేమి సమస్యలు ఉన్నాయి ముఖ్యంగా విద్య విద్య అనేది చాలా పెద్ద సమస్య సార్ ఎందుకంటే మనం అమ్మఒడి ఇస్తున్నాం కానీ అసలు